హాయ్ హలో అండి, ఈరోజు నేను మీకు హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి ఫస్ట్ ఎర్రనూక బన్సీరా ఉంది కదా, ఇది మిక్సీ పాట్లో వేసేస్తున్నాను. దీని మీద కొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం, పెరుగు ఇవి వేసి ముందు మిక్సీ పట్టేసుకుందాం. ఇగో చూసారు కదా, ఇలాగా మిక్సీలో పెట్టుకున్న పిండి. దీంట్లో నేను బన్సీ రవ్వ, పచ్చిమిరపకాయలు, అల్లం, పెరుగు వేసి గ్రైండ్ చేశాను. ఇలాగైంది. ఇప్పుడు దీంట్లో మనం వరిపిండి వేసుకుంటాం. ఒకప్పుడు వరిపిండి వేసుకుంటాను. సాల్టు, జీలకర్ర, ఇంగువ, ఇది ఈటింగ్ సోడా ఓ చిటికెడు వేసి ఇలా కలిపేసి గంట ఉంచండి దీన్ని. ఒక గంట పాటు దీన్ని మూత పెట్టి ఉంచుతాం. ఇలా గంట మూత పెట్టేసి ఉంచుద్దాం. ఇవి చూసారు కదా, గంట నానిన తర్వాత కొంచెం ఇలా గట్టిగా ఉంది పిండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం మీరు వాటర్ వేసుకోవచ్చు. కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మీకు గుల్లతనం వస్తుంది.
ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసి పిండి ఇలా చిన్నగా వేసుకుని దానికి చక్కగా మూత పెట్టుకోండి. ఇది చూసారు కదా, మూత తీసేసరికి ఇలాగ పొంగింది కూడాను, చక్కగా ఇలా పైకి పొంగింది. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేస్తాం. అది ఇలా ఉండాలి, ఇలాగ ఉంటే బాగుంటుంది. కొంచెం ఒక్క డ్రాపు మళ్ళీ ఆయిల్ వేసేసుకుందాం అనుకోండి. అది 2 నిమిషాలు వెనక్కి కాలాక అప్పుడు తీసేద్దాం.